మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాకముందు ఎలక్షన్లో ఎవరైతే ముసలి వాళ్ళు కానీ భర్త లేని వాళ్ళు కానీ ముఖ్యమంత్రి అయితే 44,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పారు, మాట ఇచ్చారు. దాని ప్రకారంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని బాగా అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చెప్పి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం మొత్తం మీద, మన తెలుగు రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పెన్షన్ ఇవ్వాల్సిన వాళ్ళు 64 లక్షల మంది ఉన్నారమ్మా. వేలు కాదు మందికి పెన్షన్లు ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో. మనం వచ్చిన తర్వాత ఈ 64 లక్షల మందికి ఖర్చు ఎంత అవుతుందంటే 2,750 కోట్లు ఖర్చు పెడుతున్నాం. చాలా పెద్ద, 2,000 కోట్లు అంటే చిన్న విషయం కాదు. అయినా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఉద్దేశంతో సంవత్సరానికి, ఇది నెలకి చెప్తాను నేను, నెలకి ప్రతి నెల 2,750 కోట్లు. నెలకి మనం ఇచ్చేది ఎంత? నెలకి ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాం. సంవత్సరానికి 33,000 కోట్లు ఇస్తున్నాం. 3,000 కోట్లు కాదు, 33,000 కోట్లు. పూర్వం విశాఖపట్నం జిల్లా మన జిల్లా ఉండేది, కలిసి ఉండేది, ఇప్పుడు విడిపోయింది. ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా గురించి చెప్తాను వినండి. అనకాపల్లి జిల్లాలో పెన్షన్లు మనం ఇచ్చి 2,60,000 మందికి ఇస్తున్నాం. మన జిల్లా అంటే 7 నియోజకవర్గాలు, నర్సీపట్నంతో కలిపి 7 నియోజకవర్గాలు, 2,60,000 మందికి ఇస్తున్నాం. దీనికి నెలకి ప్రతి నెల మనం ఇచ్చే డబ్బు ఎంతంటే 110 కోట్లు. వందలు కాదు కోట్లు, లక్షలు కాదు కోట్లు. నర్సీపట్నం నియోజకవర్గం వద్దాం. ఇప్పుడు అనకాపల్లి చెప్పాను కదా, జిల్లా చెప్పాను. ఇప్పుడు నర్సీపట్నం ఒక్క మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంత ఇస్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాలు కలిపి మున్సిపాలిటీ కలిపి మనం ఇచ్చి ప్రతి నెల మనం ఇచ్చే ఎంతమంది అంటే 41,882 మందికి ఇస్తున్నాం మన నియోజకవర్గంలో. దీంట్లో నెలకి ఎంత ఖర్చు పెడతాం అంటే ఒక నర్సీపట్నం ప్రతి నెల ఎంత ఇస్తానంటే 18 కోట్లు.
మనం ఇచ్చేది. ఇది ఒకటి. చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మన రాష్ట్రమే కాదు, దాంట్లో మన ఆంధ్ర రాష్ట్రం ఒకటి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మన ఎంత ఇస్తున్నాం నెలకి? ఏ రాష్ట్రంలో కూడా 4,000 ఇవ్వలేదు. మనమే ఇస్తున్నాం 4,000, ఎక్కడా ఇవ్వలేదు. మొన్న నేను పక్కన ఒరిస్సా రాష్ట్రం ఉంది, మీకు తెలిసా ఒరిస్సా ఎక్కడ కొంతమంది తెలిసి ఉంటుంది. ఒరిస్సా రాష్ట్రంలో మనిషికి ఎంత ఇస్తారు తెలుసా? 500 నెలకే. ఒరిస్సా 500. తమిళనాడు పక్కనే తమిళనాడు ఉంది, తమిళనాడులో మనిషికి 1000 రూపాయలు ఇస్తున్నారు. మనం 4,000 ఇస్తున్నాం. అంటే వాళ్ళకంటే మనం 3,000 ఎక్కువ ఇస్తున్నాం. అంటే ఎందుకంటే తెలియాలి, మీకు తెలియకపోతే, ఎంత డబ్బు ఖర్చు పెట్టి మీకు తెలియకపోతే దాంట్లో అర్థం లేదు. ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నా, ఇచ్చుకున్నందుకు గొప్ప చెప్పడం లేదు, ఇతర రాష్ట్రాలతో పోలుస్తున్నాను నేను. రెండోది ఏంటంటే నర్సీపట్నం మున్సిపాలిటీకి వద్దాం. నర్సీపట్నం మున్సిపాలిటీకి వస్తే ఒక నర్సీపట్నం మున్సిపాలిటీ చెప్తాను నేను. మనం ఇచ్చేది 7,038 మందికి ఇస్తున్నాం. 28 వార్డుల్లో మనకు పెన్షన్లు 7,038 మందికి ఇస్తున్నాం. ప్రతి నెల 1వ తారీఖున ఇస్తున్నాం. ఇది నెలకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు ఎవరికైనా? మీ వార్డు మెంబర్ చెప్పగలరా? నెలకి ఎంత ఇస్తున్నాం చెప్పగలరా? మీ వార్డు మెంబర్లు ఎవరైనా ఎనీ వన్? 8 మందికి 3,07,00,000 ఇస్తున్నాం ప్రతి నెల 1వ తారీఖు. మీలో ఎంతమంది తెలియదు? చెప్పి నాదులు లేడు. ఇవన్నీ కూడా చెప్పాలి, ఇటువంటి అమ్మాయిలో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను నేను. అలాగే నర్సీపట్నం మండలంలో వచ్చారమ్మా. మండలంలో ఇప్పుడు ఈవేళ 1వ తారీఖుని మనందరికీ పెన్షన్ ఇచ్చేసాం. ఈవేళ కార్యక్రమం ఏంటంటే కొంతమందికి భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఈ మధ్యన పెన్షన్ రాలే. అప్పటి నుంచి మేము లెక్కేసుకొని చంద్రబాబు దృష్టి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఇచ్చేద్దామని చెప్పి ఈ వేళ ఇచ్చారు అందరికీ. ఎవరైతే మొన్నటి వరకు పెన్షన్ రావట్లేదో భర్త చచ్చిపోయిన వాళ్ళకి వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చేయమని చెప్పి అతను ఒప్పుకున్నారు. దాంట్లో భాగంగా ఈవేళ మన నర్సీపట్నం మాకవరపాలెం మండలం అన్నీ అయిపోతున్నారు, అక్కడ ఇస్తున్నారు. ఇవాళ నర్సీపట్నం మండలం మనం పెట్టుకున్నాం. ఇక్కడ అవి కూడా చెప్తాను. మాకవరపాలెం మండలంలో ఇప్పుడు వరకు చాలామందికి ఇస్తున్నాం, ఇందాక ఇచ్చినాం అని చెప్పాం. కొత్తగా ఈ వేళ కొత్తగా గొలుగొండ మండలంలో 161 మందికి ఇవాళ పెన్షన్లు ఇచ్చాం. గొలుగొండ మండలం పక్క మండలం, దానికి 6,44,000 ఇచ్చాం ఈవేళ. అలాగే మన నర్సీపట్నం మండలంలో మాకవరపాలెం మండలం 178 మందికి ఇవాళ ఇచ్చాం. దానికి 7,12,000 ఇచ్చాం. అలాగే నర్సీపట్నం మండలం మన మండలంలో 113 మందికి ఇచ్చాం. దానికి 4,52,000 మంది డబ్బులు ఇచ్చాం. అలాగే నాతవరం మండలంలో ఈవేళ 203 మందికి ఇచ్చాం. వాళ్ళకి 8,12,000 ఇచ్చాం. మొత్తం మీద అందరికీ కలిపి 753 మందికి ఇచ్చాం ఈవేళ అన్ని మండలాలు కలిపి. వీళ్ళందరికీ కలిపి ఈవేళ ఒక్కరోజు 30 లక్షల రూపాయలు ఇచ్చాం ఈవేళ. దాంట్లో ఈవేళ మీకు కూడా ఇస్తున్నాం, దాంట్లో కలిపి దీన్ని ఇస్తున్నాం. ఎందుకు చెప్తానంటే ఈ విషయం తెలియాలని. అంచేత ఈవేళ ఒక్కొక్కరికి పెన్షన్లు ఇస్తాం. రెండోది ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పేర్లు పిలుస్తారు, వార్డు వైజ్ పిలుస్తారు. అమ్మా ముందు మున్సిపాలిటీ టేకప్ చేయండి.